సుక్క సుక్క సెమట రాల్చి పుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతం చేసి మా ఆకలి అంతం చేసి తీరొక్క పంట తీసి ఈ లోకము కడుపు నింపి కష్టాన్ని నమ్ముకొని కాలమెల్లదీసె నీకు. బగ బగ మండే సూర్యుడు నీకు చేతులెత్తిండు, మిలమిల మెరిసే చంద్రుడు నీకు తల వంచిండు. తెలుసుకో రైతన్న నీ గొప్పతనమురన్నా, సమాజానికి దిక్కు నువ్వు సస్తవెందుకన్నా. ఇక ఈ రకంగా అన్నదాతల ఆపోచన ఎట్లా ఉంటుంది, ఏంది ఏం కథ అన్నట్టుగా లీడర్లు తెగ మొత్తుకుంటారు. కానీ ఆ అన్నదాత కష్టాలేంది, ఆ అన్నదాత బాధలేంది, మరి ఇయ్యాల రేపట ఎలక్షన్ల ముందర అన్నదాతలు ఎటు ఒరగబోతున్నారు, ఏమనుకుంటారు, అసలు ఏం నడుస్తుంది, కథ మతలు ఏందో ఓ పిల్లగాన్ని పట్టుకొచ్చినా ఇందాం పారి. ఓ పిల్లగా ఏం సంగతి మరి? ఇక తీరా ఎలక్షన్ల జాతర మూత మోగుతుంది, పార్లమెంటు పండుగ మూతికాడికి వచ్చి కూర్చుంది. మరి రేపు చెటపట ఏ వారం ఏం నడుస్తుంది, మూడు బజార్ల కాడ ఏం మాట్లాడుకుంటుర్రు, మరి ఈసారి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటారు తెలంగాణలో?
నమస్తే నర్సే తాత. ఈ గ్రామంలో ఇప్పుడు మన ఊరి రైతులు కూలోళ్ళకు అభివృద్ధి అయ్యే పనులు కావాలని కోరుకుంటూ ఇక ఏది మంచిగా చేస్తే ఆ దానికి ఓటేద్దాం అనుకుంటున్నాను నర్సే తాత నేను.
మరి అదే ఇప్పుడు రాంగా పోంగా మరి ఇప్పుడు ఎవరు మంచోళ్ళు అనిపిస్తుంది? మరి గతంలో కేసీఆర్ ఉండే, మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం congress వచ్చింది. congress వాళ్ళు ఏమో 5 గ్యారెంటీలు అమలు చేసామని వాళ్ళు చెప్పుకొస్తుర్రు. నిన్న అలా రైతు బంధు కూడా పడ్డదని అనుకొస్తుర్రు. మరి ఎట్లా ఇప్పుడు జనాలు ఎటు మొగ్గాను?
ఏమో మరి ఇప్పటి వరకు అయితే కారు గుర్తుకే బాగా వేయాలని అంటారు జనాలు చాలా వరకు.
ఓలేకో ఇప్పుడు మీ ఆమె అమ్మగారింటికి బుర్ర బుర్ర ఉకినే బురుకుతుందా పిరి బస్సులా? ఇప్పుడు వాళ్ళు పిరి బస్సు పెట్టిర్రు చెటపట. ఇప్పుడు 200 యూనిట్ల కరెంట్ బిల్లు అని, గ్యాస్ బుట్టికి 500 రూపాయలకే ఇస్తున్నాం అంటుండ్రి. ఇక నిన్న అయినా రైతు బంధు కూడా పడ్డదట,
5 ఎకరాలకు ఇస్తానని 5 ఎకరాల వరకే ఇస్తుండే. మరి 10 ఎకరాల రైతన్న మరి ఆయన ఎక్కడ పోవాలి? 100 ఎకరాలు 50 ఎకరాలు కేసీఆర్ సార్ ఇచ్చిండు అప్పుడు.
ఇచ్చిండట.
అప్పుడు ఇచ్చిండు. సరే 50 ఎకరాలు 100 ఎకరాలు ఎక్కువ సారు నడిచే తాత ఒకసారి 10-20 ఎకరాల వరకన్నా రైతుకి ఇవ్వాలి కదా మనకు గిట్టుబాటు. ఇప్పుడు ఆ 10 ఎకరాలు 20 ఎకరాల రైతు మాత్రం ఆయన కష్టం చేస్తలేడు, ఆయనకు మాత్రం వెళ్ళొద్దా?
10-15 ఎకరాల దాకా పడ్డదట.
పర్లేదు 5 ఎకరాల వరకు లోపే అని అంటుర్రు.
ఓరి ఈ పిల్లగాడు ఏడమున్నారు, నిన్న మొన్న పడ్డాయి
5 ఎకరాల లోపే పడ్డాయి అని అంటుర్రు. అది కానీ
అనుడు కాదు పిల్లగా, నిన్న మొన్న పడ్డాయే, నిన్న మొన్న పడ్డాయి అప్పుడే ఇది ఈసీ.
పర్లేదు, ఒక 10-20 ఎకరాల వరకు తప్పకుండా ఇయ్యాలి.
రేకో ఈ పిల్లగాడు ఏడమన్నాడు తవుట్లా. ఇప్పుడు నిన్న ఆడ రైతు బంధు పడ్డది, 10-15 ఎకరాల దాకా పడ్డదట. ఈ దీని మీద ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది.
పడలేదు
ఈసీకి ఫిర్యాదు చేసిర్రు, అట్టేట ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ ఉండే పైసలు ఎట్లా వేస్తారు, ఏంది ఏం కదా అని ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది.
పడలేదు తాత 5 ఎకరాల లోపు ఒక్క గుంటలో ఎక్కువ తక్కువ ఉంటేనే వేస్తా అంటుర్రు.
రేకు మళ్ళీ అంటాడు.
ఎక్కువ ఉండే మరి 10 ఎకరాలు ఓ 20 ఎకరాల వరకు సన్నకారు రైతు అన్నట్టేనా? ఆ రైతు వరకు ఇవ్వాలి. ఈ రైతులకు కూడా మన ఇప్పుడు గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు కౌలు రైతు, ఇప్పుడు నాయాసంటుడు కౌలు 10 ఎకరాలు పట్టుకుంటే ఆయనకి ఏముందో పుట్టడోట్లు 10,000 రూపాయలు అటే బాయ్. ఈ సక్క పెట్టుబడి వెళ్తలేదు. అంతా ఈ ఇత్తనాలు అవి మనం నారబోసిన కాంచెలు ఇత్తనాలు తెచ్చిపెట్టుడు, అవి కూలోళ్ళు పెట్టుడు. 5 ఎకరాలకు ఎకరానికి 5,000 రూపాయలు కలుపుగూలకే పోతుండే. మళ్ళా నాటుకూళ్ళకు 5,000, కలుపుగూళ్ళకు 3,000 పెట్టుకున్న 8-10 వేలు పోతూనే ఉండే.
మరి ఇప్పుడు రాకపోగా రైతులకు ఏ ప్రభుత్వం వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
మన రైతుకు కరువు, మన ఇప్పుడు రైతు బంధు పైసలు వేసుడు, లేకపోతే ఇప్పుడు 2 లక్షలు మాపని అంటుండే ఈసారి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాపిగా చేయకనే పాయ్.
ఆగస్టు 15 లోపు చేస్తాను పిల్లగా.
చేస్తా అంటుండా, చేస్తా అంటుండే, చేస్తా చేస్తా అంటుండే, చేస్తూనే లేడు ఆయన. నడిచే తాత ఎట్లా చెప్పు ఈ ప్రజలు మరి రైతులు.
తీరా మూతికాడికి వచ్చింది చేస్తా అంటుండు, ఆగరాదు 2 నెలలు.
సరే ఇక నువ్వన్నా చెప్పు, నువ్వు చెప్పిన ప్రకారమే వేస్తాం మేము ఓటు.
మాకేవరకా నువ్వు ఎక్కడ వేస్తావో, నీ మనసులో ఏముందో నాకు ఎరకనా ఎట్లా? మరి ఇప్పుడు ఎట్లా రాకపోగా ఏం చెప్తున్నావు? గాలి గుసగుస ఏం నడుస్తుంది ఊర్ల పంటి?
గుసగుసనా ఏమో ఈ మున్పటి ఆయన మంచిగా చేసిండు, ప్రభుత్వం మంచిగా చేసిండు. ఇప్పుడు ఆయన మొత్తం ఏమైనా హామీలు ఇస్తుండు, ఏమైనా బస్సులు ఆడవాళ్ళకు బస్సులు అని బస్సుల ప్రయాణాలని అవి ఒకటి చెప్తుండు. ఇది మన రైతు బంధు మొత్తం వేస్తానని ఏమైనా 4 ఎకరాల వరకు వేసినని జనాలు మొత్తం అంతా ఈ డామ్ టామ్ చేస్తుడు.
అదే నిన్న మొన్న 4-5 ఎకరాల కాడికే వేసిండు అనేది టామ్ టామ్ నడిచిందని ఇది ఎట్ట కథ ఉల్టపాల్ట అవుతట్టుందని ఇప్పుడు రైతు బంధు నిందియాలి అందరి పడ్డదట.
మరి ఇప్పుడు ఇంతకుముందు గతకాలాన అప్పుడు ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు మరి కేసీఆర్ గారు ఈ కిచెన్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని నేను ఇల్లు ఇస్తానని, మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఇల్లు ఇస్తానని ఇవ్వలేదు కానీ నడిచే తాత.
ఇప్పుడు ఇస్తారట ఇందిరమ్మ ఇస్తారట, రేపట పార్లమెంట్లో ఎంపీ గెలిపిస్తే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మీకు పక్కా వస్తాయట.
ఆమె ఇప్పుడు గెలిచిన కాంచేలు అంటేనే ఉండు. ఇప్పుడు మరి ఇంక ఇయ్యకనే పాయ్, ఆ 2 లక్షలు అటే పాయ్. ఇప్పుడు ఈ ఆడోళ్ళకి ఏమన్నా బస్సు ప్రయాణాలని ఒకటి పెట్టి ఆడోళ్ళని ఆడోళ్ళనే కొట్టుకొని పెడుతుండు. మరి వాళ్ళని వాళ్ళే కొట్టుకొని పెట్టుడు, ఆ డ్రైవర్ని కొడుతురు పోయి ఆడోళ్ళు. ఆగం ఆగం ఉంది నడిచే తాత మన ప్రభుత్వము. మరి.